చీనీ రైతులందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా చీనీ దానిమ్మ రైతులకు ఇది సువర్ణ అవకాశంగా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు పంట అమ్ముకునే దశలో దానిమ్మ ఉంది. ఇంకా 2 నెలల్లో, 2 లేదా 3 నెలల్లో మనకు బత్తాయి పంట కూడా మనకు అదే చీనీకాయలు కటింగ్ పడే సీజన్ దగ్గరికి వచ్చినట్లుగా చెప్పవచ్చు. ఎందుకంటే చీనీకాయలు అలాగే బత్తాయి లేదా దానిమ్మ అమ్మే రైతులు ఇది సువర్ణ అవకాశంగా చెప్తానండి. ఎందుకంటే మీరు ఇప్పుడు వ్యాపారస్తులను వెతుక్కోవడం లేకుంటే మనం వారు ఎంత చెప్తే అంత రేటు ఇవ్వడం, అలాగే మనకు వ్యాపారస్తుల మధ్యవర్తులతో మీకు చాలా తక్కువ నష్టం వాటిల్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి దానిమ్మ కానీ బత్తాయి వాళ్ళు. కానీ ఇది సువర్ణ అవకాశం చెప్తానండి. నేను కొద్దిగా నెట్వర్క్తో చీనీ మరియు బత్తాయి లేదా దానిమ్మ పంటలు మీరు అమ్ముకోవాల్సిన వాళ్ళు నాకు సంప్రదించండి. మీకు మార్కెట్ రేట్ అనుగుణంగా మార్కెట్లో ఎంత రేటు ఉంటే అంత రేటు కూడా మనం వేపించడానికి కూడా నేను సహకరిస్తాను. అలాగే మన తోటి రైతులకు కూడా మీరు షేర్ చేయండి. అలాగే చీనీ రైతులకి చాలా ఉపయోగకర విషయంగా చెప్తాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది చీనీ రైతులు ఎక్కువ మంది ఉన్నారండి. దయచేసి ప్రతి ఒక్క చీనీ రైతు కూడా కాయలు అమ్మవాల్సిన వాళ్ళు ఉంటే ఈ క్రింది నెంబర్లు కూడా సంప్రదించండి. ఫస్ట్ మీరు ఎప్పుడైనా సరే ఎలా అమ్ముకోవాలి పంట కాయలు కటింగ్ స్టేజ్లోకి వచ్చినప్పుడు నేను ఒక వాట్సాప్ నెంబర్ పెడతానండి కింద కామెంట్లో. ఆ నెంబర్కి మీరు ఫస్ట్ ఫోటోలు పెట్టాలా, అలాగే మీ అడ్రస్సు, అలాగే మీ పేరు, మీకు ఎన్ని ఎకరాలు చీనీ చెట్లు ఉన్నాయి లేదా చీనీ చెట్లు ఎన్ని ఉన్నాయనేది కూడా మీరు తెలియజేయాలా. అలాగే దానిమ్మ వాళ్ళైతే దానిమ్మ వారి పేరు, అలాగే కాయ ఫోటోలు, అలాగే మీకు ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎన్ని టన్నులు అవుతాయి, అలాగే సేమ్ అండి బత్తాయి లేదా చీనికాయలు కూడా మీకు ఎన్ని టన్నులు అవుతాయి, మీ పేరు, ఊరి పేరు, మీ ఫోటోలు, కాయ ఫోటోలు. తర్వాత మేము విజిట్ చేస్తాను. విజిట్ చేసిన తర్వాత మీకు రేటు కూడా డైరెక్ట్ అండి. ఇంకోటండి, మనం చాలామంది వ్యాపారస్తులు కాయలు పీకేసుకుని డబ్బులు కూడా ఇవ్వరు. కానీ మనం పీకిన వెంటనే కాయలు పీకేసిన వెంటనే మన డబ్బులు కూడా మన తోటలోనే ఇప్పించడం జరుగుతుందండి. అది మన ఆధ్వర్యంలోనే ఉంటుంది. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క చీనీ రైతు అలాగే దానిమ్మ రైతు కూడా మన డబ్బులు కూడా మన వ్యాపారస్తులతోనే మనం కంపల్సరీ ఆడే తోటలోనే ఇప్పించేసి మనం ఎంత రేటు ఉంది మార్కెట్లో అనుగుణంగా మనం అంత రేటుకే కాయలు అమ్మించడం జరుగుతుందండి. మీరు వ్యాపారస్తులతో మోసపోకండి దయచేసి. రైతులు మన యూట్యూబ్ ఛానల్లో కాకుండా వివిధ రైతులు చీనీ మరియు బత్తాయి లేదా దానిమ్మ రైతులు అమ్మవాల్సిన వాళ్ళు కింది నెంబర్ ఉంటుందని ఆ నెంబర్ పేరు, మీ ఊరి పేరు, నీ ఫార్మర్ పేరు, మీకు ఎన్ని ఎకరాలు ఉంది, అలాగే కాయల ఫోటోలు మీరు వాట్సాప్ ద్వారా మీరు కమ్యూనిటీలో వాట్సాప్ ద్వారా మీరు నాకు పెట్టినట్లయితే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. అలాగే వ్యాపారస్తులు కూడా ఇంకోటండి, చాలామంది చేసే పొరపాటు ఏంటంటే కాయలు కోసిన వెంటనే పాపం చాలా రోజులకు డబ్బులు ఇస్తూ ఉంటారు. అట్లా లేదండి, మనము బండి పోతాను వెంటనే మనకు బండి నిండిన వెంటనే మన తోటలోనే డబ్బులు ఇచ్చిన డబ్బులు కూడా ఇప్పించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతు సోదరుడు, చీనీ అమ్ముకునే వాళ్ళు ప్రతి ఒక్క రైతు సోదరుడు ఈ వీడియోని షేర్ చేయాలి. అలాగే దానిమ్మ అమ్మాల్సిన వాళ్ళు, అమ్ముకునే రైతులు కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన తోటి రైతులు కూడా మీరు వీడియో షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఇది ప్రతి ఒక్క రైతుకు సువర్ణ అవకాశం అండి. అలాగే మీరు చీనీ లేదా దానిమ్మ లేదా కర్బూజా, దోస ఇవి ఏ పంటలైనా సరే అండి, మీరు నాకు కాంటాక్ట్ అవ్వండి. మీరు వాట్సాప్లో మీ పంట యొక్క కాయల యొక్క ఫోటోలు, మీ పేరు, మీ చిరునామా, మీ అడ్రస్ చెప్పినట్లయితే ఎన్ని కాయలు ఉన్నాయి, అలాగే ఎన్ని ఎకరాలు ఉందని నాకు చెప్పినట్లయితే మీకు డైరెక్ట్ కాంటాక్ట్ కూడా మేము వ్యాపారస్తుని నేను పంపిస్తాను. అలాగే మీకు కాయలు నచ్చినట్లయితే మీకు తోటలోనే డబ్బులు కట్టేసి కాయలు తీసుకోవడం జరుగుతుంది. కావున మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్రతి ఒక్క చీనీ రైతుకు, అలాగే దానిమ్మ, కర్బూజా మరియు దోస రైతులకు కూడా వీడియోని షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.